ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 22/9/2019 నుంచి 28/9/2019 వరకు ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారం అవకాశాలు ఏవైతే ఉన్నావో అవి చాలా కలిసి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. పదవులు స్వీకరిస్తారు ఈ వారంలో. మీరు మీ ధైర్యంతో, మనోధైర్యంతో మీరు అనుకున్నది ఏదైనా సరే వ్యవహారం ఉంటే తప్పకుండా మీరు సాధించగలుగుతారు. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చులు అదుపులో మాత్రం ఉండవు. బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక ధనానికి సంబంధించిన సమస్యలు కూడా ఎదురవుతాయి. రాబడిపై దృష్టి పెడతారు మీరు. పరిచయాలు అనేవి బలపడుతూ ఉంటాయి. మీరు ఏవైతే పనులు ఉన్నావో అవి మొండిగా పూర్తి చేయాలని అనుకుంటారు, తప్పకుండా పూర్తి చేస్తారు. ఇక భార్యాభర్తల మధ్య అవగాహన అనేది చాలా ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. అలాగే ఇంటి విషయాల పట్ల శ్రద్ధ చాలా చాలా అవసరం. ఇక మీకు తెలియని వారితో, పరిచయం లేని వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మంగళ బుధవారాల్లో గొడవలకు దిగిపోవడం చాలా మంచిది. ముఖ్యమైన పత్రాలు ఏవైతే ఉన్నావో అవి మీ చేతికి అందుతాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కూడా కలిగే వారంగా మీకుంది. మీరు వ్యాపారం చేసేవారైతే మీ వ్యాపారాలు అనేవి ఊపందుకుంటాయి. అలాగే ఇంతకుముందు వ్యాపారాల్లో నష్టాలు వస్తే వాటిని భర్తీ చేసుకుంటారు. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అనుకూలమైన వారంగా కనిపిస్తుంది. మీకు ఈ వారం అంతా చాలా పని భారము, విశ్రాంతి లోపాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా ప్రశంసలు, సత్కారాలు పొందే వారంగా మీకు కనిపిస్తుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి కృషి తప్పకుండా ఫలించే వారంగా ఈ వారం మీకు కనిపిస్తుంది. ఇక vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారంలో మీకు ధనలాభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే రుణ సమస్యలు కూడా, పాత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పరిష్కారం అయిపోతాయి. ఇక బంధువులతో మంచి సంబంధాలు అనేవి తప్పకుండా మీరు నెరిపితే చాలా మంచిది. దానివల్ల మీకే మంచిది. ఖర్చులు విపరీతంగా కనిపిస్తున్నాయి. డబ్బుకైతే ఇబ్బంది కనిపించదు. ఇక వ్యవహారం ఏదైనా ఉందంటే దాన్ని మీరు సమర్థంగా నిర్వహించి దానిలో విజయాన్ని పొందుతారు. ఇక మీరు గురు శుక్రవారాల్లో ఎవరినైనా కలవాలనుకుంటే మటుకు అది వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు మీకు దర్శనం అనేది మీకు కలగకపోవచ్చు. పనులు ఏవైతే ఉన్నావో చాలా హడావిడిగా చేయాలనుకుంటారు. మీ ఫ్రెండ్స్ కానీ, మీ సన్నిహితులు కానీ, మీ బంధువులు కానీ సాయం చెయ్యాలని ముందుకొస్తారు. తప్పకుండా సాయాన్ని అందిస్తారు మీకు. మీ ఆరోగ్యం అనేది ఎప్పటిలాగానే స్థిరంగా ఉంటుంది. కార్యక్రమాల్లో కొంచెం మార్పులు కలిగితే ఈ వారం, అంటే మీరు ఎప్పుడూ రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు కాకుండా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఇక కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు ఈ వారం మీరు. గృహ మార్పు అనేది కలిసి వస్తుంది మీకు. ఇక పదవుల నుంచి ఏదైనా పదవుల్లో ఉంటే మీరు తప్పుకోవాలనుకుంటారు, ఎందుకంటే మీకున్న ప్రెజర్ని బట్టి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదోన్నతి, ధనయోగ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే డబ్బు అలాగే ఆభరణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకున్న వారంగా కనిపిస్తుంది. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమిస్తే చాలా మంచిది. ఇక mithuna rasi వారికి ఆదాయం ఖర్చులు అనేవి సరి సమానంగా ఈ వారంగా ఉన్నాయి. మీకు ఖర్చులు భారంగా లేవు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు మీరు. ఇక మీకు పనుల ప్రారంభాల్లో ఆటంకాలు అనేవి తప్పకుండా ఉండాలి కాబట్టి అవి ఆటంకాలు లేకుండా చూసుకోండి. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నావో అవి ఇతరులకు అప్పగించకపోవడమే చాలా మంచిది. శనివారం నాడు మీరు పరిచయస్తుల రాక మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అంటే మిమ్మల్ని మీరెవరైతే బంధువులు ఉన్నారో లేదంటే స్నేహితులు ఉన్నారో వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది కలిగే సూచనలుగా ఈ వారంగా కనిపిస్తుంది. ఇక రసీదులు పత్రాలు జాగ్రత్తగా ఉంచుకుంటే మంచిది. మీరు దంపతులు అయితే దంపతుల మధ్య ఏ దాపరికం కూడా తగదు, అది మీరు బయట పెట్టుకుంటే మంచిది. ఇక పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా తెలియజేయడం వల్ల మీకే లాభం. ఇక స్థిరాస్తికి సంబంధించిన కొనుగోలులో కొనుగోలు చేయాలా లేదనే పునరాలోచన చేస్తూ ఉంటారు. దీనివల్ల చాలా మంచి జరుగుతుంది మీకు. అలాగే కొంచెం ఆరోగ్యం మిమ్మల్ని అస్వస్థకు గురి చేసే సూచనలు కనిపిస్తున్నాయి. విశ్రాంతి చాలా అవసరం మీకు. ఇక వేడుకలు చేయడానికి మీరు ముందుకు వస్తారు. తప్పకుండా వేడుకల్లో పాల్గొనాలనుకుంటారు. అలా మీరు ఉత్సాహంగా ఈ వారంలో ఉంటారు. అలాగే సంతాన విజయం మిమ్మల్ని సంతోషం కలిగిస్తుంది. ఇక ఎవరైనా వ్యాపారం చేసేవారు లేదంటే వృత్తులు చేసేవారికి ఈ వారం చాలా ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇంకా ఎవరైనా చెడు సావాసాలు అంటే జూదం, బెట్టింగులు ఉంటే వాటి జోలికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఇక karkataka rasi వారు ఈ వారంలో మీ పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉన్నతికి తోడ్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా కొత్త పదవి చేపట్టాలనుకుంటే ఆ ప్రయత్నాలన్నీ తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలాగే మీకు మానసికంగా లేదంటే మీ అంతరంగికంగా ఉన్న విషయాలు ఎవరికి చెప్పకపోవడమే చాలా మంచిది. మీ ఆలోచనలు అలా చెప్పడం వల్ల మీ ఆలోచనల్ని నీరుగార్చేందుకు కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ అవసరాలు ఏవైతే ఉన్నావో అతి కష్టం మీద నెరవేరే వారంగా ఉంది. ఆది సోమవారాల్లో ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఖర్చులను అదుపు చేసుకుంటే మంచిది. ఇక చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్తగా ఉండాలి. గృహంలో బంధువుల వల్ల, స్నేహితుల వల్ల సందడి అనేది ఈ వారంలో ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓర్పు, ఏకాగ్రత చాలా ప్రధానంగా ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగ యోగం అనేది కనిపిస్తుంది. మీరు ఏదైనా వృత్తి చేస్తుంటే ఉపాధి పథకాల్లో నిలదొక్కునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక దంపతుల మధ్య ఒక అభిప్రాయం ఉంటే చాలా మంచిది, దానివల్ల మీకు మేలు జరుగుతుంది. ఇక చిన్న చిన్న వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వారం లాభసాటిగా కనిపిస్తుంది. మీరు ఏదైనా ప్రయాణం చేయాలనుకుంటే తప్పకుండా ఆ ప్రయాణం అనేది ఈ వారం మీకు కలిసి వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక simha rasi వారికి మీరు ఎప్పటి నుంచో కష్టం అనుభవిస్తూ ఉన్నారు. ఆ కష్టానికి ప్రతిఫలం అనేది ఈ వారం మీకు అందబోతుంది. ఆ ఫలితాన్ని మీరు తప్పకుండా మీరు పొందబోతున్నారు. మీరు ఏదైతే నమ్ముతూ వస్తున్నారో ఎంతకాలం ఆ నమ్మకం అనేది ఎప్పుడూ కూడా వమ్ము కాదు. అది మీకు చాలా అనుకూలంగా వచ్చేస్తుంది. ఇక అనుకూలమైన పరిస్థితులే మీకు అందుకునే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ వారం. మీరు మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో వాళ్ళకి ధీటుగా మీరు సమాధానం చెప్తారు. ఏదైనా అవకాశం వస్తే తక్షణం వినియోగించుకునే వారంగా మీకుంది. గృహంలో ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు సామాన్యంగానే ఉన్నాయి మీకు. ఇక అనవసర జోక్యాలు అనేవి వెళ్ళకపోవడం చాలా మంచిది. మీరు కొంచెం ఏవైనా పనులు ఉంటే వాటి కోసం కొంచెం కష్టపడితే చాలా మంచిది. ఏదైనా సకాలంలో చెల్లింపులు చేసే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు పెద్దలతో సంప్రదింపులు జరపడం వల్ల మీకు మేలు జరుగుతుంది. మంగళ బుధవారాల్లో ఒక సమాచారం అనేది అందబోతుంది. దానిని మీరు ఆలోచించి చేయడం వల్ల మీకు లాభం కలగబోతుంది. అలాగే ఎదుటి వారిని ఆంతర్యం గ్రహించి మీరు ముందుకు వెళితే చాలా మంచిది. ఇక వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివాహ ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఆ వివాహ ప్రయత్నాల వల్ల మీకేమి లాభం ఉండదు. అలాగే విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇక ఆరోగ్యం ఈ వారం సంతృప్తికరంగా కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చిన్న చిన్న చికాకులు తప్ప మిగతా ఇబ్బందులు ఏమీ ఉండవు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రోత్సాహకరంగా ఈ వారం కనిపిస్తుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా ఈ వారం కనిపిస్తున్నాయి. ఇక kanya rasi వారికి మీరు రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో అప్పులు కానీ మిమ్మల్ని వేధించే వారంగా ఈ వారం కనిపిస్తుంది. ఆ అప్పులు ఎలా తీర్చాలి అనే ఆలోచనలు, ఆ రుణ బాధల నుంచి ఎలా తప్పించుకోవాలనే ఆలోచనలు ఎక్కువగా ఉండడం వల్ల నిలకడ అనేది ఉండదు మీకు. మానసికంగా మీరు బాధపడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే ఆప్తులను కలిసి మీరు ఈ సమస్యలను చెప్పుకొని ఉపశమనం పొందాలని ప్రయత్నిస్తూ ఉంటారు. సంప్రదింపులు ఏదైనా చేయాలంటే అవి ఫలించవు. మీ కుటుంబీకులే మిమ్మల్ని అర్థం చేసుకోరు. నిరుత్సాహంతో మీరు ఈ వారం జీవించే వారంగా మీకు కనిపిస్తుంది. అయినా కూడా ఆ నిరుత్సాహాన్ని వీడి ప్రయత్నాలు సాగిస్తే మీకే మంచిది. త్వరలో పరిస్థితులు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా చక్కబడి మీరు సంతోషంగా ఉండే వారంగా కనిపిస్తుంది. అలాగే గురువారం నాడు మీరు ఎంత ఓర్పుతో శ్రమించినా కూడా మీకు ఆ పనులు అనేవి జరగవు. ఎవరిని కూడా మీరు సహాయం ఆశించకపోవడమే చాలా మంచిది. ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. చేతిలో ధనం అనేది నిలబడదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఇలా ఖర్చు అవుతుంది, ఎందుకు ఇలా నీళ్ళలా ధనం వెళ్ళిపోతుంది అనేది ఆలోచన మీకు కలుగుతుంది. కాబట్టి ఆ పొదుపు చేయడానికి మీరు కొంచెం ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒక మంచి అవగాహన ఉంటే చాలా మంచిది. ఇక చివరిగా మీరు వారంలోని ఒక సమాచారం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. అంటే వారం చివరిలో మీకు మేలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆందోళన తొలగి కుదుట పడతారు. అంటే వారం చివరిలో మార్పు అనేది కలగబోతుంది. ఇక వ్యాపారాలు ఏవైతే ఉన్నావో వ్యాపారాలు చేసేవారు వారికి సామాన్యంగా ఎప్పటిలానే ఉంటాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కొంచెం పని భారం ఎక్కువ కనిపిస్తుంది. మీరు ఏది చేసినా కూడా ఆశావాద దృక్పథంతో ప్రయత్నిస్తే తప్పకుండా మీరు చేసే పనిలో నిలదొక్కునే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారికి పరిస్థితులు ఏవైతే ఉన్నావో అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారం శుభవార్తలు వింటారు మీరు. కొత్త ప్రయత్నాలు ఏది చేసినా కూడా మీకు అనుకూలంగానే ఆ వాటిలో మీరు పొందగలుగుతారు. ఇక ఆదాయం కూడా ఎప్పటిలానే సంతృప్తికరంగా కనిపిస్తుంది. ఖర్చులైతే ఉన్నా కూడా భారం అనిపించదు. వాయిదా పడిన పనులు ఏవైతేనో అవన్నీ పూర్తి చేస్తారు మీరు. ఇక బాధ్యతలు అనేవి తప్పకుండా మీకు పెరుగుతాయి. శని ఆదివారాల్లో ఎవరైనా పరిచయం లేని వారు ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ గృహంలో ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా కూడా ఉంటారు మీరు. ఇక ఎవరైనా మీరు ఫోన్ ద్వారా మీ బ్యాంక్ డీటెయిల్స్ చెప్పమని అడిగితే జాగ్రత్తగా ఉండటం మంచిది. అలా చెప్పకపోవడమే మీరే లాభపడతారు, చెప్తే మటుకు నష్టపోతారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సైబర్ నేరాలు ఎక్కువైనాయి కాబట్టి ఈ విషయం మీకు ఫోన్ సందేశం తప్పకుండా వస్తుంది. దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఏవైనా పూర్వకాలంలో లేదంటే ఇంత ముందు కాలంలో పోయిన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు లభ్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. లేదంటే దీనికి సంబంధించిన మీకు తెలియని విషయాన్ని పెద్దలతో సంప్రదించి మీరు ఆ సమస్య కోసం పరిష్కారాన్ని అడుగుతారు. ఇక వృత్తులు ఎవరైతే చేస్తున్నారో, వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ వారం చాలా ఆశాజనకంగా ఉంది. అలాగే లాభాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలు చేస్తే విరమించుకుంటే చాలా మంచిది. ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో అధికారులకు ధనం ఇచ్చి ఉన్నత పదవి కోసం ప్రయత్నాలు చేస్తారో అలా చేయకపోవడమే చాలా మంచిది. ఇక vruschika rasi వారికి ఒక అవసరానికి మీరు ధనాన్ని దాస్తారు, దానిని ఇంకో దానికి ఖర్చు చేస్తారు. అటువంటి వారంగా లేదంటే అటువంటి సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవకాశాలు అనేవి మీకు దక్కకపోవచ్చు. ఖర్చులు కూడా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా ఉన్నాయి. పట్టుదలతో ప్రయత్నాలు సాగిస్తే మీకే మంచిది. ఇక పనులు అనేవి కొంచెం నిదానంగా బద్ధకంగా నడుస్తూ ఉంటాయి. తర్వాత చిన్ననాటి పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలుస్తారు. వాళ్ళతో మీ చిన్ననాటి జ్ఞాపకాలను మీరు పంచుకుంటారు. ఇక మంగళవారం నాడు ఏ విషయం చేయాలనుకున్నా కూడా మీకు ఆసక్తి అనిపించదు. ఇక మీరు ఏదైనా స్థిరాస్తిని అమ్మాలనుకుంటే ఆ విషయంలో ఒక ఆలోచన అంటే మరలా ఒక పునరాలోచన చేసుకుంటే చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వ్యాపారాల్లో మంచి లాభాలను పొందే వారంగా కనిపిస్తుంది. ఇక షేర్లు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్లలో లాభాలు వస్తాయి. ఈ వారంలో మీరు సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఎవరైనా కళాకారులు ఉంటే ప్రోత్సాహకరంగా ఉంది. అలాగే దంపతులు ఎవరైతే ఉన్నారో దంపతుల మధ్య కొన్ని కొత్త ఆలోచనలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక dhanussu rasi వారికి ఈ వారం ఏ పని చేసినా కూడా మీకు కార్యసిద్ధి కనిపిస్తుంది. ధనయోగ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని పాత సమస్యల నుంచి మీరు బయటపడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ పనులు ఏవైతే ఉన్నావో అవి మీకు అనుకూలంగా ఉన్నాయి. కొత్త ప్రయత్నాలు చేస్తారు, వాటి వల్ల మీరు లాభం పొందుతారు. ఆ పరిచయాలు ఏవైతే ఉన్నావో అవి బలపడతాయి మీకు. అలాగే చెల్లింపులు కానీ లేదంటే నగదు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యవహారాలు కానీ బాధ్యతలు కానీ స్వయంగా మీరే చూసుకుంటే చాలా మంచిది. ఇతరులను ఆ విషయాల్లో జోక్యం చేసుకోవద్దనడం చాలా మంచిది. మీరు కూడా జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అలాగే ఆసక్తికరమైన విషయాలు కొన్ని తెలుసుకుంటారు మీరు, కొత్త విషయాలు. ఇక బంధువులతో స్పర్ధలు తలెత్తే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినా కూడా విమర్శలు వస్తాయి, వాటిని పట్టించుకోకపోవడమే చాలా మంచిది. ఇక ఆరోగ్య విషయంలో స్వల్ప అస్వస్థకు గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. వ్యాపారాలు చేసేవారికి లాభ నష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. కాబట్టి లాభము నష్టం అనేది ఎలా వస్తుంది అనేది దాని నుంచి తప్పించుకోవాలని ప్రయత్నిస్తారు. మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే పెట్టుబడులు పెట్టాలనుకుంటారు. అది అనుకూలమైన వారం కాదు ఇది. ఇక makara rasi. makara rasi వారు ఓర్పుతో ఏదైనా పని చేయాలనుకుంటారు. అలా చేయడం వల్ల మీకే మంచిది. పట్టుదల అనేది పోకుండా ఉంటే మంచిది. మీరు ఏదైనా సమస్యను పరిష్కరించుకోవాలంటే రాజీ మార్గంలో వెళ్ళడం వల్ల ఆ సమస్యను పరిష్కరించుకోగలుగుతారు. మీరు అనాలోచిత నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. సన్నిహితుల ఆలోచనలు, సహాయం అనేది తప్పకుండా మీరు అర్జిస్తే చాలా మంచిది. బుధ గురువారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు అనేవి కనిపిస్తాయి. అలాగే ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవసరాలకు ధనం అందుతుంది మీకు. సంతాన విషయంలో మీకు శుభ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది మీకు. ఇక ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి ఈ వారం ఎక్కువ కనిపిస్తుంది. ఆరోగ్యం ఎప్పట్లానే సంతృప్తికరంగా కనిపిస్తుంది. ఇక కొత్త పరిచయాలు అనేవి తప్పకుండా ఏర్పడతాయి. ఉద్యోగం చేసేవారు ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహిస్తే చాలా మంచిది. ఒత్తిళ్లు కానీ ధన ప్రలోభాలకు లొంగకపోవడమే మంచిది. వ్యాపారం చేసేవారికి వ్యాపార లాభంగా ఉన్నాయి. ఈ వారం మీరు సన్మాన సభల్లో పాల్గొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక kumba rasi. kumba rasi వారికి ఈ వారం మీకు ఆర్థిక స్థితి అనేది నిరాశాజనకంగా కనిపిస్తుంది. మీరు ఏదైనా పనులు చేయాలనుకుంటే ఆ పనులు పూర్తి చేయలేరు. మీకు పురోగతి లేక నిరుత్సాహం చెందే సూచనలు కనిపిస్తున్నాయి. ఆలోచనలు అనేవి మిమ్మల్ని చికాకు పరుస్తాయి. గృహంలో కూడా ఇటువంటి చికాకులు కూడా కనిపిస్తాయి. అలాగే ఉద్యోగంలో కూడా ఇటువంటి చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు ఈ వారం చికాకును కలిగించే వారంగా ఉంది. అలాగే నిరుత్సాహం వీడి ప్రయత్నాలు మాత్రం మానకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. అలాగే ఆత్మీయులను కలుసుకొని మీ చికాకుల నుంచి ఉపశమనం పొందుతారు. మీరు త్వరలోనే ఒక మంచి శుభవార్తను వింటారు. దానివల్ల మీకు ఒక ఆలోచన వస్తుంది, సంతోషం కలుగుతుంది. మీరు కుటుంబీకులతో సంప్రదింపులు జరపడం వల్ల మీకే మంచిది. మీ ఇష్ట ఇష్టాలను మీరు వారికి చెప్పడం వల్ల, మీరు వాళ్ళు ఇచ్చే సలహాల వల్ల మీరు ఒక మేలును పొందగలుగుతారు. గృహంలో మార్పులు అనేవి తప్పకుండా ఉంటాయి, వాటిని మీరు అందుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగులకు తప్పకుండా ఒత్తిడి అనేది ఉంది. ఇక కొనుగోలుదారులు అంటే వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటే మంచిది. వ్యాపారం చేసేవారు కొత్త కొత్త పథకాలు చేయాలనుకుంటారు, వాటిలో తప్పకుండా సక్సెస్ అవుతారు. కాబట్టి వ్యాపారం అనేది అనుకూలంగా ఉంది. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం మీకు వ్యవహార అనుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా సరే అవిశ్రాంతంగా శ్రమించే వారిగా ఉంటారు. తప్పకుండా అందులో ఫలితాన్ని పొందుతారు. మీరు ఏదైనా అవకాశం వస్తే దాన్ని వెంటనే సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలా చేసుకోగలుగుతారు. కొంచెం ఖర్చులు అదుపులో ఉండవు. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఉంటాయి, కానీ పని ప్రారంభం తర్వాత తప్పకుండా దాన్ని పూర్తి చేస్తారు మీరు. ఇక శని శుక్రవారాల్లో కానీ మీరు ఏదైనా ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి, కాబట్టి అవి పట్టించుకోకపోవడం మంచిది.
ఏదైనా మీరు వ్యాపారం చేయాలనుకున్నప్పుడు పెట్టుబడి పెట్టాలనుకుంటారు. ఆ పెట్టుబడి పెట్టేటప్పుడు 4-5 సార్లు ఆలోచించడం చాలా చాలా మంచిది మీకు. ఇక గృహ మార్పు అనేది మీకు కలిసి వస్తుంది. బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మంచి సంబంధాలు మీకు ఉంటాయి. స్థిరాస్తిని కొనుగోలు చేయడానికి అనుకూలమైన వారంగా కనిపిస్తుంది. ఇక ఆగిపోయిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి పునఃప్రారంభం చేసే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎవరైనా ప్రత్యర్థులు ఉంటే వారితో జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా మంచిది మీకు. ఎవరిని కూడా అతిగా విశ్వసించకపోవడమే మంచిది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకు యూనియన్ వ్యవహారాలు ఏవైతే ఉన్నావో వాటితో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసుకున్న వారికి వ్యాపారాలు కొంచెం లాభసాటిగా కనిపిస్తున్నాయి. ఇక వృత్తి ఉపాధి పథకాల్లో ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా దాంట్లో లాభాన్ని పొందుతారు. ప్రయాణం చేయవలసి వస్తే జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒక్కొక్క రాశి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇది గ్రహస్థితులను బట్టి వాళ్ళ నక్షత్రాలను బట్టి ఉంటాయి. కాబట్టి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది మాకు అందని సమాచారాన్ని బట్టి చెబుతున్న విషయం. సో ఇది పూర్తిగా సంతృప్తికరంగా ఉంటుందని చెప్పలేం, అలాగే అసంతృప్తికరంగా ఉంటుందని కాదు. గ్రహస్థితులను బట్టి ఉండే రాశి ఫలాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.